STV మీడియాకు స్వాగతం.
మర్రిపాడు మండల కేంద్రంలో ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో డీఎస్పీ కోటారెడ్డి సూచనల మేరకి మర్రిపాడు పురవీధుల్లో కేంద్ర సాయుధ బలగాలతో కవాతు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల దృష్ట్యా మర్రిపాడు, పల్లవోలు, తిక్కవరం గ్రామాల్లో బీఎస్ఎఫ్ బలగాలతో రూట్ మార్చ్ నిర్వహించడం జరుగుతోందన్నారు. అంతేకాకుండా ప్రజలకి తాము అండగా ఉండి స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకుటకు గ్రామాల్లోని పురవీధుల్లో జవాన్లు కవాతు ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ప్రజలకి రక్షణగా ఉండి ఎటువంటి ఆటంకాలు కల్పించకుండా ప్రశాంత ఎన్నికల నిర్వహణ తమ బాధ్యత అని ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి అన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ.
నా యొక్క మర్రిపాడు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి నమస్కారాలండి. గౌరవ ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మరియు గౌరవ డిఎస్పీ గారైన ఆత్మకూరు డిఎస్పీ గారైన శ్రీ కోటారెడ్డి గారి పర్యవేక్షణలో ఈరోజు మన మర్రిపాడు మండలంలో రానున్న జనరల్ ఎలక్షన్స్ నేపథ్యంలో కేంద్ర సాయుధ బలగమైన బిఎస్ఎఫ్ బలగం మన వద్దకి రావడం జరిగింది. ఈ ఈ కేంద్ర సాయుధ బలగమైన బిఎస్ఎఫ్తో కలిసి మన యొక్క మర్రిపాడు పోలీస్ స్టేషన్ సిబ్బంది ఈ మర్రిపాడు మండల హెడ్ క్వార్టర్ గ్రామంలో మరియు ఒక ఒక తిక్కవరం పల్లవోలు గ్రామంలో ఈరోజు రూట్ మార్చ్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజలకి శాంతియుతమైన వాతావరణంలో ఎటువంటి అవాంతరం లేకుండా ఎలక్షన్ నిర్వహించుకునేటట్టుగా, ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటు హక్కు వినియోగించుకునేటట్టుగా వారికి మానసికంగా ధైర్యాన్ని కలిగించడం కోసం ఈ రూట్ మార్చ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మూడు గ్రామాలు సందర్శించడం జరుగుతుంది. అందరూ ప్రతి రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ నిష్పక్షపాతంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మీ యొక్క ఓటుని నిజాయితీగా వినియోగించుకోవాలని మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
సార్.
సైరన్ సైరన్ వేసుకో.